ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నాయందు మీరును మీ అందు నా మాటలును నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనము. క్రీస్తు కోసం జీవించడం అవసరం కాబట్టి మనం క్రీస్తులో నిలచి ఉండాలి. అలా నిలచి ఉంటేనే దేవుని యొక్క అమూల్యమైన అత్యధికమైన వాగ్దానాలను స్వతంత్రించుకోగలం. ఆయనలో నిలిచి ఉండడం అంటే ఆయన ప్రేమకు బదులుగా వేరొక ప్రేమను గాని వేరొక వస్తువును గాని అంగీకరించక సజీవమైన, ప్రేమపూర్వకమైన, ఇష్టపూర్వకమైన, బుద్ధిపూర్వకమైన ఐక్యతను ఆయనతో కలిగి ఉండడమే. కొమ్మ దాని కాండానికి దగ్గరగా ఉండడమే కాక దాని నుండి ఎప్పుడూ జీవాన్ని, శక్తిని పొందుకుంటూ ఉంటుంది. అలాగే విశ్వాసులంతా క్రీస్తులో నిలచి ఉండి అనంతమైన దేవుని శక్తిని పొందుతూ ఉంటారు. ఇది ఆయన కృపాసనం దగ్గరే జరుగుతుంది. మీకేది ఇష్టమో అడుగుడి. ఈ వాగ్దానం దేవునితో నడిచే హానోకుల కోసం, యేసు రొమ్మున ఆనుకున్న యోహానుల కోసం, క్రీస్తుతో నిరంతర సహవాసంలో ఉన్న అందరి కోసం ఇవ్వబడింది. హృదయం పూర్తిగా ప్రేమలో నిలిచి ఉండాలి. మనస్సు పూర్తిగా విశ్వాసంలో వేరుపారి ఉండాలి. నిరీక్షణ పూర్తిగా వాక్యానుసారమైనదై బలంగా ఉండాలి. విశ్వాసి సంపూర్ణంగా ప్రభువులో లీనమైపోవాలి. ఈ విధంగా ఉండకపోతే ప్రార్థనా ఫలితం పొందలేం. నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అని చెప్పగలిగే వారికే ఆత్మ స్వాతంత్రం అనుగ్రహించబడుతుంది. ప్రభుతో నువ్వు సహవాసం కోల్పోతే నువ్వు ఎంత బలహీనుడవైపోతావో చెప్పలేం. నీ ప్రార్థనలు శక్తివంతంగా ఉండాలంటే ప్రభువు నీలో ఉండాలి, నువ్వు ప్రభువులో ఉండాలి.